హాయ్ ఫ్రెండ్స్, ప్లీటెడ్ లెహెంగాని కట్ చేసుకోవడం కోసం ఫోర్ మీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. Two and half meter crepe lining ఫ్యాబ్రిక్ని తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు లెహెంగా యొక్క లెంత్ కోసం థర్టీ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని కట్ చేసుకుని తీసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ని అంబ్రిల్లా కట్లో కట్ చేసుకోవడం కోసం డయాగ్నల్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కార్నర్లో వేస్ట్ రేడియస్ కోసం సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పైన కార్నర్ నుంచి మనం మార్క్ చేసుకున్న వరకు ఎంత వాల్యూ వచ్చిందో చూసుకొని టేప్ని కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకుని ఇప్పుడు మనం అక్కడ లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేస్ట్ రేడియస్ నుంచి కిందకి టేప్ని పెట్టుకొని లైనింగ్ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ కోసం థర్టీ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని అంబ్రిల్లా కట్లో కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం బెల్ట్ పీస్ కోసం canvas paper, lining piece, main fabric three పీసెస్ని cut చేసుకోవాలి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ యొక్క length four inches and width thirty one inches ఉండే విధంగా తీసుకోవాలి. ఈ విధంగా మనం లెహెంగా కోసం main fabric, lining fabric and belt పీస్ని కట్ చేసుకుని తీసుకోవాలి. Please watch full video in Ojasvi Creations. Thank you.